వైఎస్సార్ జిల్లా వేంపల్లిలో మట్టి తవ్వకాల్లో వైకాపా కార్యకర్తల మధ్య గొడవ పోలీస్ స్టేషన్కు చేరింది. పాములూరు రోడ్డులో ఉన్న 207 సర్వే నెంబర్ భూమిలో వైకాపా ఎంపీటీసీ భారతి జేసీబీతో మట్టి తవ్వకాలు చేపట్టారు. తన భూమిలో మట్టి తవ్వకాలు చేస్తున్నారంటూ హరిజనవాడకు చెందిన వైకాపా కార్యకర్త ఓబులేసు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. మట్టి తవ్వకాల కోసం ప్రభుత్వానికి డబ్బులిచ్చి 300 ఎకరాలు లీజుకు తీసుకున్నట్లు ఎంపీటీసీ భారతి తెలిపారు. అయితే లీజు భూములను వదిలేసి పట్టా భూముల్లో తవ్వకాలు చేస్తున్నారని ఓబులేసు మండిపడ్డారు.
నీ దాంట్లో వస్తున్నావు నువ్వు.
నా భూమిలో వద్దుమా, నా భూమిలో వద్దుమా, నాది భూమి నాది, నా భూమిలోకి వచ్చి నువ్వు ఏమా ఇది మాట్లాడు.
నీ భూమిలో చేయాలి, నీ భూమిలో అవసరం నీ భూమిలో నీ భూమిలో నీకు రూల్స్ లేకుండా మాట్లాడకు నువ్వు.
ముందు నాకు రూల్స్ తెలుసు కాబట్టి నా భూమిలో వద్దంటున్నా. నేను డిపార్ట్మెంట్ కింద మాట్లాడతామా? నేను
అవసరం లేదు, నువ్వు మాట్లాడుకోపోయి డిపార్ట్మెంట్ పోయి మాట్లాడుకో.
నా భూమికి వచ్చి నేను ఏంది డిపార్ట్మెంట్ తో మాట్లాడుకోవాలమ్మా?
పోయి ఎంఆర్ఓ చెప్పు,
నేను ఎందుకు చెప్తా? నేను కూడా వైఎస్ఆర్ లోనే ఉండేది. మేము ఆ పార్టీతోనే నువ్వు పార్టీతోనే అందరినీ బెదిరిస్తున్నావు.
మాట్లాడు నువ్వు.
నువ్వు అధికారంలో ఉన్నావని, నువ్వు కూడా అధికారంలో ఉన్నావు, మేము కూడా అధికారంలో ఉన్నాం.
పద్ధతము అన్యాయం చేస్తావా? వైఎస్ఆర్సీపీ వాళ్ళమంటే వైఎస్ఆర్సీపీ లెక్క పెట్టారా?
మాకు అంత ఇంత ఉందే.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఊరికి ఇచ్చారా? చెప్పు, నువ్వే చెప్పు. లెక్క పెట్టి తీసుకునే నేను పద్ధతి పాటిస్తావు.
ఊరికే నీకు ఇస్తారో లేకుంటే నీకు ఇలా అన్ని నువ్వు తోలుతంటే, నీ పబ్లిక్ తోలుతంటే నీకు గమనం ఉంటారేమో.
లెక్క పెట్ట.